హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? హ్యాపీగా అయితే ఉండడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇక ఇవాళ టాపిక్ ఏంటంటే మీకు దూరమైన పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అనేది చూద్దాము. వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు అనేది అయితే చూద్దాం, ఓకేనా? మీకు ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో, సపరేషన్లో ఉన్నారో, మీకు దూరమైన వాళ్ళ గురించి అయితే మీరు చూడండి. అలాగే మీ పర్సన్ నేమ్ అయితే 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి, ఓకేనా? అలాగే ఈ రీడింగ్కి మీరు మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వాళ్ళకు దూరమైన పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉన్నారు? Bottom of the deck 9 of Cups. పాస్ట్లో మిమ్మల్ని చాలా ఏడిపించారంట, చాలా బాధ పెట్టారు. మీరు కోలుకోలేనంత స్థితిగా మిమ్మల్ని అయితే ఏడిపించారు అని అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని అయితే ఏడిపించారు అని అయితే తెలుస్తూ ఉంది.
మీరంటే మీరు వాళ్ళని చాలా ఇష్టంగా చూసుకునే వాళ్ళంట పాస్ట్లో. వాళ్ళు ఏది అడిగితే మీరు అది ఇవ్వడము, వాళ్ళు కోరింది మీరు సహాయం చేయడము, వాళ్ళు కావాలనుకున్నప్పుడు మీరు వాళ్ళకి ఏదైనా అందజేయడము, వాళ్ళకు నచ్చినట్లు మీరు ఉండడము అయితే చేశారంట. పాస్ట్లో చాలా సంతోషంగా ఉన్నాను, మీ దగ్గర నుంచి వెళ్ళిపోయాక నా పరిస్థితి చాలా బాధాకరంగా ఉంటుంది అని అయితే మీ పర్సన్ అంటున్నారు. చాలా బాధపడుతున్నారు. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి చాలా బాధాకరంగా ఉంది చెప్పాలంటే. మిమ్మల్ని మర్చిపోలేకను ఉన్నారు. మీతో మాట్లాడాలి అనిపిస్తుంది. ఎంతమంది ఉన్నా మీరే గుర్తొస్తూ ఉంది వాళ్ళకి. మాట్లాడాలి అనుకుంటారు. కాకపోతే పాస్ట్లో మిమ్మల్ని బ్లాక్ చేశారు. మీరు ఫోన్ చేస్తుంటే మీకు రిప్లై ఇవ్వలేదు. మీతో మాట్లాడకుండా మీరు కాల్ చేస్తుంటే పట్టించుకోకుండా, మీరు అడిగినప్పుడు సమాధానం చెప్పకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు. కాబట్టి ప్రస్తుతము తను చేసిన తప్పైతే తను తెలుసుకుంటున్నారు. ఒక పక్క అలానే మిమ్మల్ని మర్చిపోలేకను ఉన్నారు. వీళ్ళు డిప్రెషన్లో ఉన్నారన్నమాట. వీళ్ళు డిప్రెషన్లో ఉన్నారు కాబట్టి మీ పర్సన్ అక్కడున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళని ఎందుకు ఇలా ఉన్నారు, ఏంటి ఇలా ఉన్నావు అని అయితే చుట్టూ అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, నిందిస్తున్నారు. అలానే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, బాధపడుతున్నారు. మంచిగా ఉన్న లైఫ్ని నేను పాడు చేసుకున్నాను అనే బాధ అయితే మీ పర్సన్కు ఉంది. మిమ్మల్ని పట్టించుకోకుండా దూరం వెళ్ళి తప్పు చేశాను అని అయితే బాధపడుతున్నారు. మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు. మీ మధ్య జరిగిన పరిస్థితులు గుర్తుకు చేసుకుంటున్నారు. వీళ్ళు ఏది పట్టించుకోకుండా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఒక వర్క్ మీద ఫోకస్ పెట్టలేకున్నారు మీ పర్సను. ఒక తిండి అనేది సహించడం లేదు. వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, అరుస్తూ ఉన్నారు. కానీ అదంతా చెప్పలేకపోతున్నారు మీ పర్సన్.
బాధపడుతూ ఉన్నారు. మీరే గుర్తొస్తున్నారు. ఎలాగైనా మీతో మాట్లాడాలి, మళ్ళా రీయూనియన్ జరగాలి అనే ఆలోచన అయితే ఉంది. కాకపోతే పాస్ట్లో మిమ్మల్ని మోసం చేసిన అదైతే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. మిమ్మల్ని మోసం చేశారు కదా, ఆ మోసం చేసిన విషయం అయితే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. మీ మధ్య జరిగిన గొడవలు గుర్తుకు చేసుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఇప్పుడు నేను ఎలా మొహం పెట్టుకొని వెళ్ళాలి అని గిల్టీగా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో వాళ్ళు మీ దగ్గర ఏదైనా మీ దగ్గర నుంచి వాళ్ళు సహాయం పొందడం కానీ, మీకు తెలియకుండా వాళ్ళు ఏదైనా చేయడం కానీ అయితే జరిగిందంట. ప్రజెంట్ అది గుర్తుకు చేసుకుంటున్నారు, బాధపడుతున్నారు. రావాలని అయితే ఉంది, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. కాకపోతే మీరు మాట్లాడినప్పుడు మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు కాబట్టి ఇప్పుడు ముఖము చాలట్లేదన్నమాట రావడానికి. ఒక పక్క రావాలని ఉంది, ఒక పక్క మోసం చేశాననే ఫీలింగ్ అయితే ఉంది, ఒక పక్క మర్చిపోలేకపోతున్నారు మిమ్మల్ని. బ్లాక్ లిస్ట్లో పెట్టింది కూడా గుర్తొస్తూ ఉంది. మీరు ఏమీ చేయని పాపానికి నేను ఇంత మోసం చేశాను కదా, నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి? మీరు మంచి ప్రేమగా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే కూడా మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయాను కదా, ఇప్పుడు నేను ఎలా రావాలి, ఎలా మాట్లాడాలి? ఒక పక్క అలా అని మిమ్మల్ని మర్చిపోలేకను ఉన్నారు, బాధపడుతున్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఇలా డిప్రెషన్లో ఉన్నారు. చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉంటే కూడా నేను ఈరోజు వీళ్ళ దగ్గర కూడా మాట్లాడించుకోవాల్సిన అవసరం వచ్చింది అని అయితే మౌనంగా బాధపడుతున్నారన్నమాట. అటు సైడ్ థర్డ్ పార్టీ కావచ్చు, లేదా ఇంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వీళ్ళున్న విధానాన్ని చూసి వాళ్ళు అరుస్తున్నారు, బాధపడుతున్నారు, మార్చాలని ట్రై చేస్తున్నారు. కానీ మీ పర్సన్ ఎలా అంటే మీ మధ్య ఏదైతే జరిగిందో అదే గుర్తుకు చేసుకుంటున్నారు, మీరే గుర్తొస్తున్నారు, మీ గురించే ఆలోచిస్తున్నారు. పాస్ట్లో థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని దూరం చేసుకున్నాను అని అయితే వాళ్ళకుంది.
బాధపడుతున్నారు. ఒక పక్క రావాలని ఉన్నా కానీ, మీరు గుర్తొస్తున్నా కానీ ఏమీ చేయలేని స్థితిలో అయితే ఉన్నారు ప్రజెంట్. మళ్ళా ఎలా కలుసుకోగలము, మాకెలా రీయూనియన్ జరుగుతుంది, మేము కలుస్తామా లేదా, మీతో మాట్లాడాలా వద్దా అని అయితే ఆలోచిస్తున్నారు. కాకపోతే రావాలనే ఆలోచన అయితే మీ దగ్గరికి బలంగా ఉంది. ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీరే గుర్తొస్తున్నారు వాళ్ళకి. కాబట్టి రావాలనే ఆలోచన అయితే ఉంది. వాళ్ళ ప్రయత్నం అయితే గట్టిగా బలంగా ఉంది. వాళ్ళ కోరిక మీ దగ్గరికి రావాలని ఇలా అయితే ఉంది. ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. ప్లీజ్ చెప్పండి. ఇంకా చూస్తున్న మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వీళ్ళ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు తెలియచేయండి. Bottom of the deck Queen of Cups. Me person మిమ్మల్ని పాస్ట్లో చాలా ఏడిపించారంట. అది ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ వల్లనే మిమ్మల్ని ఏడిపించి మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేశారంట. అది చెప్పుడు మాటలు విని మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని అయితే అంటున్నారు. మిమ్మల్ని నానా విధాలుగా హింసించారంట. ఎలా అంటే అవును అంటే కాదనడము, మీరు మంచి చెప్తున్నా కానీ వినకుండా ఉండడము, మిమ్మల్ని నానా విధాలుగా శిక్షించడము, హింసించడము, మీ మనసు గాయపరచడము, మీతో మాట్లాడకుండా ఉండడము, మిమ్మల్ని ఏడిపించడము, ఇవన్నీ అయితే చేశారంట పాస్ట్లో. అదంతా ఎందుకు చేశారు? థర్డ్ పార్టీ వల్లని వాళ్ళ చెప్పుడు మాటలు విని మిమ్మల్ని అలా చేశాను అని అయితే మీ పర్సన్ అంటున్నారు. వాళ్ళ కోసమే మిమ్మల్ని దూరం చేసుకున్నాను. ఇప్పుడైతే అన్కండిషనల్గా లవ్ అనేది ఉంది మీ మీద. మిమ్మల్ని పొగుడుతున్నారు, ఇష్టపడుతున్నారు. మీది స్వచ్ఛమైన మనసు అంట. మీ మనసు చాలా స్వచ్ఛమైనది, మీరు నిజాయితీగా ఉండాలి అనుకుంటారంట. ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పును మీరు సహించరంట. అలా అని మీరు ఒక తప్పు అయితే చెయ్యరు అని అయితే వాళ్ళు అంటున్నారు. మీది స్వచ్ఛమైన మనసు అని అయితే వాళ్ళ మనసులో ఉంది. అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ ప్రజెంట్ అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. ఎందుకు అలా ఉన్నారు? ఇప్పుడు మీరు ఎందుకంత మీ మీద ఎందుకంత ప్రేమ పొంగిపోతూ ఉంది అని అంటే, ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ దగ్గర బందీ అయ్యి వాళ్ళ మాటలు వింటూ వాళ్ళు వీళ్ళని హింసిస్తూ చాలా నానా విధాలుగా బాధ పెడుతున్నారన్నమాట. అక్కడి నుంచి ఎప్పుడెప్పుడు బయటపడదామా అనే ఆలోచన అయితే మీ పర్సన్కు ఉంది. మీ దగ్గరికి రావాలనుంది. పాస్ట్లో మీరు మాట్లాడుతున్నా, మీరు అడుగుతున్నా మీకు సమాధానం చెప్పకుండా మీ నుంచి దూరం అయ్యారు. అవంతా అయితే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఎందుకు అనంటే మీరు చూపించిన ప్రేమ అలాంటిది, మీరు తీసుకున్న కేరింగ్ అలాంటిది. మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ వచ్చి హ్యాపీగా ఉందంట. ఆ హ్యాపీనెస్ ఇప్పుడు ప్రజెంట్ అక్కడ లేదు. వాళ్ళ చేతిలో బందీ అయ్యారు, బాధపడుతున్నారు. అక్కడ వాళ్ళ రిలేషన్లో ప్రాబ్లమ్స్ అనేది వచ్చాయి. అది మనీ పరంగా అయినా అవ్వచ్చు, మనీ విషయంగా అయినా ఉండాలి, లేదా రిలేషన్లో అయినా వాళ్ళకనేది ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. అలా వచ్చిన దానివల్ల ప్రజెంట్ అయితే బాధపడుతున్నారు. మీ దగ్గరికి రావాలనే ఆలోచన అయితే ఉంది. మీరే కావాలి అనే నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఎప్పుడు టైం వస్తుందా అని ఎదురు చూస్తున్నారు అన్నమాట. ఆ టైం కోసం ఎదురు చూస్తున్నారు.
మీరు చూపించిన కేరింగ్ అలాంటిది. ఆ కేరింగ్ని కూడా కాదనుకొని వెళ్ళాను. తను మీ పర్సన్ ఎన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కానీ మీరు వాళ్ళకంత కేరింగ్గా ఉండేవాళ్ళంట, కేరింగ్గా చూసుకునే వాళ్ళంట. మీది మదర్లీ నేచర్ అన్నమాట. మీ దగ్గర ఉన్నప్పుడు హ్యాపీగా ఉంది లైఫ్, ఇప్పుడు ప్రజెంట్ ఆ లైఫ్ అనేది నేను కోల్పోయాను అని అయితే బాధపడుతున్నారు. ఎలాగైనా కలవాలి అనే ఆలోచన అయితే ఉంది. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, బాధపడుతున్నారు. ఎప్పుడు టైం వస్తుందా అని అయితే ఆ టైం కోసం వేచి చూస్తున్నారన్నమాట. ఎప్పుడు టైం, ఈ టైం ఎప్పుడు మారుతుంది, మేము ఎప్పుడు కలుస్తాము, నాకు ఒక న్యాయం కావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు ఎవరైతే ఉన్నారో మీరు మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి ఒక అథారిటీ పొజిషన్లో ఉన్నారు, మంచి జాబ్ అయితే చేస్తున్నారు. మీరు ఒక బాస్లా ఉన్నారన్నమాట చెప్పాలంటే. అలా అని మీ వ్యక్తిత్వం కూడా చాలా మంచి వ్యక్తిత్వము అని అయితే మీ పర్సన్ అంటున్నారు. మీరు చూపించిన కేరింగ్, మీరు చూపించిన ప్రేమ అక్కడ లేదు కాబట్టి మీరే కావాలి. మిమ్మల్ని దూరం చేసుకున్నాక వాళ్ళ లైఫ్ బాగాలేదు, ముందులా హ్యాపీగా కావాలి అని వెయిట్ చేస్తున్నారు. తనకు మీరే కాకుండా వేరే ఆప్షన్ ఉన్నా కానీ మీరే కావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. మీ గురించి అయితే ఇలా ఉన్నాయి ఆలోచనలు అయితే. వాళ్ళకి మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఎక్కువ ఉంది, చాలా ఫీల్ అవుతున్నారు. ఇది అండి వాళ్ళ రీడింగ్ అయితే. కరెంట్ ఫీలింగ్స్ అయితే మీ పర్సన్వి ఇలా అయితే ఉన్నాయి. ఇక మీ మీద ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, ఇలా అయితే ఉంది. ఇక ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయంగానే బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అలాగే ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది తప్పకుండా నాకు తెలియచేయండి మీ కామెంట్ రూపంలో, ఓకేనా? అలాగే మీరు లైక్ ఇవ్వకుండా మర్చిపోయి ఉంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి, ఏమైనా అనుకోండి, ఓకేనా? నేను మరో రీడింగ్తో మీ ముందైతే ఉంటాను. ఓకే, బాయ్ అండి.